హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రామచంద్రపురంలో ఉన్న ఫిష్ మార్కెట్ ఇది మీకు ఎక్స్ప్లోర్ అయితే చేస్తానండి. ఇది మనకు అన్నపూర్ణ కి కిషోర్ థియేటర్ పక్కన మనకు ఈ మార్కెట్ అనేది ఉంటుంది. మీరు స్ట్రైట్గా వెళ్ళినట్లయితే ఈ గుడి ప్రక్కనే మనకు కిషోర్ థియేటర్ ఉంటుంది. ఎదురుకు వెళ్ళినట్లయితే అన్నపూర్ణ థియేటర్ అయితే ఉంటుంది. సో ఈరోజు వీడియోలో రామచంద్రపురం ఫిష్ మార్కెట్ అయితే మీకు ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. మనకు ఎంట్రన్స్ వచ్చేసి విధంగా ఉంటుందండి. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకు ఎంట్రన్స్లో వెజిటేబుల్కి సంబంధించిన షాప్స్ అయితే ఉంటాయి. మనం స్ట్రైట్గా లోనికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మీకు ఫిష్ మార్కెట్ అయితే కనిపిస్తుందండి. సో ఇదండి మనకు ఇక్కడ రామచంద్రపురంలో మనకు తక్కువ ప్రైస్లో లభించే ఫిష్ మార్కెట్ అండి ఇది. సో ఇక్కడ నేను లేట్గా వెళ్ళటం వలన ఇక్కడ పెద్దగా ఐటమ్స్ అయితే ఏమీ లేవు. కొయ్యంగులు అయితే కనిపిస్తున్నాయి. ఒక చేప వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. హాఫ్ కేజీ అయితే ఉంటుంది. అలాగే చెరువు చేపలు ఇవి ఉన్నాయి. పెద్దగా అయితే మార్కెట్లో అయితే ఈ రోజు అయితే పెద్దగా అయితే లేవు. సో మార్కెట్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. రొయ్యలు అయితే ఉన్నాయి. ఇవి గోదావరి రొయ్య అండి. నేను చూసిన మార్కెట్లో ప్రైస్ అనేది కొంచెం ఇక్కడ ఎక్కువగానే ఉంది. అలాగే మనకి ఇక్కడ డ్రై ఫిష్ కూడా దొరుకుతుంది. అలాగే ఫిషెస్ అన్ని కూడా కటింగ్ చేసి అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి నాలుగు వందలు అండి. ప్రజెంట్ ఇక్కడ వేరే సావిడాలు అయితే ఉన్నాయి. పీసెస్ పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అండి. అంటే కేజీ నాలుగు వందలు అయితే చెప్పారు. ఈ విధంగా ఇక్కడ ప్రైస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే రామచంద్రపురం లొకేషన్లో ఉన్న వాళ్ళు అయితే ఈ మార్కెట్ను ఒకసారి విజిట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ మార్కెట్ యొక్క గూగుల్ మ్యాప్ లింక్ అయితే కింద ఉంటుంది.